Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనము. దేవుడెవరిని ముందు ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ప్రియమైన వర్లరా, మరి తన కుమారునితో సారూప్యము అంటే క్రీస్తు సారూప్యము గలవారగుటకు దేవుడు వారిని నిర్ణయించాడు. మనము జాగ్రత్తగా ఆలకిస్తే దేవుడు మనిషిని ఎందుకు సృజించాడు అంటే తన యొక్క స్వభావంలోనికి రావాలి, తన కుమారుని యొక్క స్వభావాన్ని కలిగి ఉండాలి, ఆ సారూప్యాన్ని కలిగి ఉండాలి. చూడండి, క్రీస్తు సారూప్యమును సాధించిన వారు భక్తుడైన పౌలు. ఆయన క్రీస్తు కోసమే బ్రతికాడండి. బ్రతుకుట క్రీస్తే, చావైనా లాభమే అని ప్రభు కొరకు ప్రాణాలు అర్పించిన వ్యక్తి. కావున ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు స్వారూప్యాన్ని సాధించేవారిగా ఉండాలి. అంటే క్రీస్తు స్వభావం కలిగి ఉంటే ఆ సారూప్యము పొందుకోగలుగుతాం. అలాగే భక్తుడైన స్టెఫను కూడా క్రీస్తు స్వారూప్యాన్ని కలిగి ఉన్నవారే. వారు కూడా ప్రభు కొరకు ప్రాణమును అర్పించిన వారే. ఈ దినమందు ఒకసారి ఆలోచించండి. అంటే ప్రాణము అర్పిస్తేనే క్రీస్తు స్వారూప్యాన్ని సాధిస్తామంటే లేదండి. వారిని దేవుడు హతసాక్షులుగా నియమించుకున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరిని దేవుడు ఎప్పుడు కూడా హతసాక్షులుగా నియమించడండి. క్రీస్తు స్వారూప్యాన్ని మనం సాధించాలంటే క్రీస్తు పరిశుద్ధుడిగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధులుగా జీవించినప్పుడు ఆయన సారూప్యము మనము కలుగుతుంది. క్రీస్తు ఎటువంటి తప్పిదము చేయలేదు, నిర్దోషిగా ఉన్నాడు. కావున మరి నిర్దోషత్వాన్ని కలిగి జీవించినప్పుడు క్రీస్తు స్వారూప్యాన్ని సాధించగలుగుతాం. క్రీస్తు తన తండ్రి చిత్తాన్ని చేయువాడిగా ఉన్నాడు కాబట్టి మనము కూడా దేవుణ్ణి చిత్తాన్ని చేసినప్పుడంట క్రీస్తు స్వారూప్యాన్ని సాధించగలుగుతాం. కావున ఈ రోజున ఆలోచించండి, దేవుని కుమారులుగా మనము జీవించాలి. ఆ క్రీస్తు స్వారూప్యాన్ని కలిగిన కుమారులుగా ఉండాలనే ప్రభువు కోరుకుంటున్నాడు. అలా ఉండాలనే ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు ఈ లోకానికి పంపించాడు. ఆయన చేసిన విలువైన ఆ యాగము ప్రతి మానవులని కూడా రక్షణలోనికి నడిపిస్తుంది, విమోచనలోనికి నడిపిస్తుంది. అంతేకాదు ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు స్వారూప్యములోనికి కూడా నడిపిస్తుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.